UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor oxygen founder and CEO dr nandi rameswarao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మొన్న మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఫోర్త్ సిటీ అని చెప్పారు. అసలు ఫోర్త్ సిటీ అంటే ఏంటి సార్? అసలు ఎక్కడ రాబోతుంది ఫోర్త్ సిటీ? అండ్ అక్కడ ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే అండ్ ఎప్పుడు అప్రిషియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి? మా కోసం ఫ్రీగా చెప్పండి.
మీరు ఒక పని చేయండి నిహాల్ గారు, మీరు ఏం చేయాలంటే సీఎంకి ఫోన్ చేయండి. నా దగ్గర ఒక సీనియర్ ఎక్స్పీరియన్స్ పర్సన్ మీ క్యాబినెట్లో పొజిషన్ ఇస్తే ఆయన కనుక్కొని ఆయన డిస్కస్ ఏం చేస్తున్నారో చూసి మీకు చెప్తాను. అంటే గవర్నమెంట్ చెప్పే నన్ను అడిగితే ఎట్లా బాబు? ఇప్పుడు నీకు హైదరాబాద్లో ఏం సిటీలు తెలుసు? సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్, మూడు అయిపోయినాయా? నాలుగో బాధే ఇది, నాలుగో సిటీ, ఫోర్త్ సిటీ.
ఎక్కడ వచ్చింది సార్ అది?
చెప్తాను. తినబోయే రుచి ఎందుకు అడుగుతావు? ఇప్పుడు ఫార్మా సిటీ అనే ప్లేస్ ఉండేది మనకు కేసీఆర్ గారి హయాంలో. అది రేవంత్ రెడ్డి గారు రద్దు చేశారు, షిఫ్ట్ చేశారు. ఫార్మా క్లస్టర్ అన్నారు, ఫార్మా విలేజ్ అన్నారు. ఏవి రాలేదు, వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆయన ఉద్దేశం ఏంటి, సిటీకి దగ్గరలో పొల్యూషన్ ఉండకూడదు. ఫార్మా సిటీ అంటే బల్క్ డ్రగ్స్ ఉంటే పొల్యూషన్ క్రియేట్ అయ్యి నీళ్లు కలుషితమై మనుషులు తాగుతారు, మనుషులకి ఇబ్బంది వస్తుంది, హెల్త్ హ్యాజార్డస్. సో ఆయన ఏం చేశారంటే అది తీసేసి వేరే దగ్గర పెట్టమన్నారు. ఇప్పుడు క్లారిటీ ఏమి ఇచ్చారంటే మొన్న ఈ 19,330 ఎకరాల్లో ఫార్మా సిటీ డిక్లేర్ చేశారు. అందులో 13,000 ఎకరాల దాకా ల్యాండ్ పూలింగ్ అయింది, మిగతాది ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏం చేశారు, ఆ మిగతా 5,000 6,000 ల్యాండ్ పూలింగ్ చేయకుండా అక్కడున్న బల్క్ డ్రగ్స్ ఫార్మా కంపెనీలు ఏమున్నాయో అవి మాత్రం అక్కడ తీసేస్తున్నారు. తీసేసి వికారాబాద్, జహీరాబాద్, లేకపోతే జడ్చర్ల ఎక్కడో తీసుకెళ్తున్నారు. అది ఇక్కడ ఏం చేస్తారంటే, ఇక్కడ ఏమన్నారంటే ఆయన ఒక గ్రీన్ సిటీ, ఈ ఫోర్త్ సిటీ దానికి నాలుగైదు పేర్లు పెట్టారు, ఏదో ఫైనలైజ్ చేస్తారు. ఫోర్త్ సిటీ అంటున్నారు, fourth sustainable city, net zero city, future city, green city, AI city, ఇన్ని పేర్లు పెట్టారు. అంటే ఎక్కడైతే ఇది కట్టబోతున్నారో అక్కడ మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ వస్తుంది, స్కిల్ యూనివర్సిటీ వస్తుంది, స్కిల్ యూనివర్సిటీ వస్తుంది, స్పోర్ట్స్ సిటీ వస్తుంది, ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వస్తుంది, గోల్ఫ్ క్లబ్ వస్తుంది. అట్లా కాకుండా IT parks, industry corridor, SEZs, metro expansion, ఇవన్నీ కూడా IGBC building, Indian Green Building Council buildings. అంటే లేటెస్ట్ ఈ సిటీ ఎలా కట్టమన్నారంటే న్యూ జెర్సీ కంటా బాగుండాలి. So one of the top city in the world or best city in the world లాగా డిజైన్ చేయమన్నారు. ఇది ఎక్కడో కాదు, మన ముచ్చర్ల, కందుకూరు ఉన్నాయి కదా, ఆ ఏరియా శ్రీశైలం హైవేలో ఆ ఏరియాలో వస్తుంది.
ఇప్పుడు అక్కడ కాస్ట్ ఎంత ఉంది సార్ ఇప్పుడు ప్రెసెంట్ ఏం నడుస్తుంది అక్కడ?
అంటే రోడ్ సైడ్ అయితే శ్రీశైలం హైవేలో ఇప్పుడు మీరు చూసుకుంటే తుక్కుగూడ నుండి స్టార్ట్ అవుతుంది, మహేశ్వరం ఒకటి, ఇవన్నీ కూడా 50, 60, 70 మెయిన్ రోడ్ సైడ్ అయితే ఉన్నాయి. కొద్ది లోనకి వెళ్తే 20, 30, 40లో ఉన్నాయి.
గజమా సార్?
గజం.
నెక్స్ట్ ఆ సిటీ డెవలప్ అయిన తర్వాత ఇప్పుడు 1 lakh దాకా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, 2 lakhs దాకా టచ్ చేద్దాం.
అది ఇప్పుడు సిటీ వచ్చిందంటే ఇప్పుడైతే ఏమి రాలేదు, డిస్కషన్ జరిగింది. వచ్చిన దాన్ని బట్టి స్లోగా పెరుగుతుంది. డెఫినెట్గా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇమీడియట్గా అయితే కాదు. చాలామంది ఆలోచించాల్సిన అంటే ఇప్పుడు డిక్లేర్ చేశారు, ఇది ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు చెప్పగానే ఇప్పుడు మనం చెట్టేగానే ఫ్రూట్స్ రావు కదా. ప్లాన్ చేస్తున్నారు, ప్లాన్ చేయాలి, అది క్యాబినెట్ ఆమోదించాలి, ఫండ్స్ అలొకేట్ చేయాలి, టెండర్స్ పిలాలి, అడ్వాన్స్ చేయాలి, చెక్ చేయాలి, అంటే వర్క్ ప్రోగ్రెస్ చెక్ చేయాలి, మొత్తం పేమెంట్ అయ్యి మొత్తం కట్టాలి, దాన్ని ఇనాగ్రేట్ చేయాలి. అంటే 10 స్టెప్లు ఉన్నాయి. 10 స్టెప్లు ఉండడానికి 5 సంవత్సరాలు పడుతుందా, 10 సంవత్సరాలు, ఎందుకంటే అన్ని వేల ఎకరాలు కట్టడం అంత ఈజీ కాదు. అది ఇంటెన్షన్ అయితే బాగుంది. ఏంటంటే ఇక్కడ ఒక మంచి సిటీ రావాలి, పెద్ద సిటీ రావాలి, అండ్ ఈ సిటీ అన్నిటికంట మంచిగా ఉండాలి. నేను అంటే నా స్టాండర్డ్ కోడ్ ఉంటుంది, మీరు అందరూ బాగుండాలి, దానికి కారణం నేనై ఉండాలని. అట్లా రేవంత్ రెడ్డి గారు అంటే అంతకుముందు కనీ విని ఎరగకుండా ఈ సిటీ ఎలా చేయమనంటే లేటెస్ట్ హంగులు, లేటెస్ట్ టెక్నాలజీ. ఇప్పుడు చూడండి బంజారాహిల్స్ కూడా, జూబ్లీహిల్స్ కూడా వర్షం పడితే వరదలు.
అవును.
సో అక్కడ ఏమో మెయిన్ ఆయన ఉద్దేశం అంటే net zero సిటీ అంటే 100% పొల్యూషన్ ఫ్రీ.
అంటే సిటీలో ఏమేమి వస్తాయి సార్ ఇప్పుడు? నార్మల్గా కంపెనీస్ వస్తాయా లేకపోతే
అన్ని టోటల్ మిక్స్ ఉంటాయి. ఇప్పుడు గ్రీన్ మెగా సిటీ అని మెగా గ్రీన్ టౌన్షిప్ ఒకటి, శాటిలైట్, ఏఐ సిటీ అంటే software industry, IT industry, sports city, health city, skill university, medical university, R&D, medical college, golf, ఇవన్నీ కూడా అక్కడ ఇండస్ట్రీ కారిడార్. సో అన్ని కలిపితే పెద్ద city, city within the city. 12,000 13 ఎకరం అంటే చాలా పెద్ద ఏరియా.
అవును.
నాకు తెలిసి అలాంటి సిటీలు ఇంతవరకు హైదరాబాద్లో లేవు.
ఓకే.
ఇది కడితే మాత్రం one of the top city. ఆ డబ్బులు ఎంత అవుతాయి అవన్నీ అడ్జస్ట్ బడ్జెట్ చేసుకోవాలి. This going to అంటే అక్కడ ఉన్నవాడికి కాలుష్యం ఉండదు. ఎయిర్పోర్ట్కి దగ్గర ఉంది. ఇప్పుడు మహేశ్వరం, అవి కందుకూరు, ముచ్చాలో చూసుకుంటే ఎయిర్పోర్ట్కి జస్ట్ పెద్ద డిస్టెన్స్ ఏం లేదు. అండ్ ఎయిర్పోర్ట్, ఏ ఎయిర్పోర్ట్ మన GMR international airport one of the best airport in the world. దానికి దగ్గరలోనే ఇది వస్తుంది. కానీ ఎప్పుడు వస్తుంది, రేట్లు ఎప్పుడు పెరుగుతుంది అని చెప్పడం too early.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.